హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆమె ఇల్లు కథనం గురించి తెలుసుకుందాం. పెద్దగా చదువుకొని నిరుషాకి చిన్న ఉద్యోగం దొరికింది. ఉద్యోగం సమస్య తీరిన కొద్ది రోజులకే ఆమె ఉండడానికి ఇల్లు వెతుక్కోవడానికి నిర్ణయించుకుంది. ఉద్యోగాలకి దరఖాస్తులు పెడుతుంటే నీకు ఈ వయసులో ఉద్యోగం ఎందుకటా అని అడిగాడు భర్త తిరుపతి. సుఖంగా ఉండాల్సిన వయసులో ఎందుకమ్మా ఈ అర్థం లేని పనులు అని నొచ్చుకుంటూ అడిగాడు కొడుకు ప్రకాష్. అక్కయ్య, ఉద్యోగం చేయాల్సిన కర్మ నీకెందుకు, వచ్చి నాతో ఉండు, నీకు ఏదైనా మనసు నొప్పి కలిగితే ఉత్తరం రాశాడు తమ్ముడు గోపాలం. అప్పుడు నిరుష అందరికీ ఒకటే సమాధానం చెప్పింది. నాకు తోచడం లేదు, ఎప్పుడు విసుగు వస్తే అప్పుడు మానేస్తాను. ఈవిడ గారు అడిగింది కదా అని ఈ వయసులో ఈవిడికి ఉద్యోగం ఎవరిస్తారు అని అందరూ ధీమాగా ఉండి గట్టిగా అడ్డుపడలేదు. నిరుష తనదైన డబ్బు సంపాదించుకోవాలన్న గట్టి పట్టుదల ఏర్పరచుకున్నాక ఉద్యోగం పెద్ద కష్టం లేకుండానే దొరికింది. ఉద్యోగం దొరికిన కొన్నాళ్ళకి తనకంటూ తనదైన ఒక ఇల్లు, ఎంత చిన్నదైనా సరే ఇరుకుదైనా సరే అద్దెకు సంపాదించాలనుకుంది. నిరుష ఆఫీసులోనే పనిచేస్తున్న ఆవిడ తన తండ్రి తనకి వదిలిపోయిన చిన్న ఇంట్లో చిన్న భాగం విడిగా ఏర్పాటు చేసి నిరుషాకి అద్దెకిచ్చింది కంపెనీ కోసం. ఆ మర్నాడు నిరుష ఆఫీస్కు సెలవు పెట్టి బ్యాంకుకి వెళ్ళింది. బ్యాంకులో ఆమె పేరున తండ్రి పోతూ పోతూ వేసిన 10,000 రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్లో ఉన్నాయి. దాని మీద 5,000 అప్పు తీసుకొని ఇంటికి కావలసిన వస్తువులు ఒక మంచం, పరుపు, స్టవ్, పప్పులు, ఉప్పులు మొదలైనవి కొనిపెట్టుకుంది. ఆ పైన తన భర్త ఇంటికి వెళ్ళింది. అప్పుడు భర్త ఇంట్లో ఉండడని ఆమెకు తెలుసు. తనతో కొని తెచ్చుకున్న పెట్టెలో తన బట్టలు 4 సర్దుకుంది. మీరు నన్ను ఏలుకోవడానికి గాను మా పుట్టింటి వారు మీకు పెట్టిన లంచాలు, మంచాలు, కంచాలు మీకే మీ ఇంట్లో వదిలిపెట్టి వెళ్తున్నాను. ఇన్నాళ్ళు మీరు నన్ను పోషించారు, నేను చాకిరీ చేశాను, రెండింటికి చెల్లు. ఇందులో నా అడ్రస్ ఇస్తున్నాను. ఆ ఇల్లు అద్దెది, కానీ అది నా అద్దె ఇల్లు. మీకు ఎప్పుడైనా రావాలనిపిస్తే రండి, వచ్చినప్పుడు తినాలనిపిస్తే నా వంట తినండి, నా ఇంట పడుకోవాలనిపిస్తే పడుకోండి. ఇదే నా ఇంటికి మీకు నా ఆహ్వానం అని భర్తకో చీటీ రాసిపెట్టి పెట్టె పుచ్చుకుని బయటకు వచ్చి ఇల్లు తాళం వేసి తాళం చెవి పక్కింట్లో ఇచ్చింది. ఆవిడ అడగనే అడిగింది, ఊరు వెళ్తున్నారా అని. లేదు, నా ఇంటికి వెళ్తున్నాను అని నిరుష చెప్పింది. ఆ మాటకి ఆవిడ అయోమయంగా చూసింది. ఇవాళ కాకపోయినా రేపైనా అందరికీ తెలిసేదే కదా అని నిరుష తను వేరే ఇల్లు చూసుకుని వెళ్ళిపోతున్నట్టు చెప్పింది. ఆ మాటకి ఆవిడ ఆశ్చర్యపోయింది.
భర్త ఇంటికి వచ్చి నిరూష పెట్టిన ఉత్తరం చూసుకున్నాడు. ముందు ఆ ఉత్తరం అర్థం కాలేదు. అర్థమయ్యాక నిరూష తెగువకి ఆశ్చర్యం, కోపం కలిగాయి. ఆ కోపంలో నిరూష చేసిన తెలివి తక్కువ పని గురించి ఆమె తమ్ముడికి, తన సంతానానికి ఉత్తరం రాసిపడేశాడు. ఉత్తరం అందగానే నిరూష తమ్ముడు గోపాలం పరిగెత్తుకొచ్చాడు. నువ్వు చేసిన పనేం బాగోలేదక్కా. బావగారు ముక్కోపే అందరికీ తెలిసిన విషయమేగా. కోపంగా ఏదన్నా అన్నారనుకో 30 ఏళ్ళు సర్దుకున్న దానివి, నీకు కొత్తేం కాదు కదా. అయినా బావకి దూరంగా కొన్నాళ్ళు ఉందామని నువ్వు అనుకుంటే వచ్చి నా దగ్గర ఉండరాదా? లేకపోతే నీ కొడుకు దగ్గరికి వెళ్ళరాదా? నువ్వు వచ్చి ఉంటానంటే వద్దనే వాళ్ళెవరు అన్నాడు. ఆ మాటల్లో అక్క చేసిన మూర్ఖపు పని పట్ల విసుక్కున్న అక్క పట్ల అనురాగం ఉంది. అక్క సుఖంగా ఉండాలనే ఆకాంక్ష ఉంది. నిరూష తాపీగా జవాబు చెప్పింది. అది నా ఇల్లు కాదా అని అడిగావు. అది నా ఇల్లు కాదు. ఒకప్పుడు నాదే అనుకున్నాను ఆ ఇల్లు. మా ఆయన పెంచుకున్న కుక్కదెట్లా కాదో నాది అట్లానే కాదు. ఆయన కుక్కని ఆపేక్షగానే చూసుకుంటారు, నన్ను ఆపేక్షగానే చూసుకుంటారు. అంత మాత్రాన ఆయనకు లాగా మాకు ఇంటి మీద హక్కులుండవు. మేము మా బాధ్యతలు నిర్వహించడం ద్వారా ఆయన ఆపేక్షని ప్రతిఫలంగా పొందగలిగాము, అంతే. అట్లాగే నీ ఇల్లు నాది కాదు కనుక రాను అంది. అది నాన్నగారు కట్టిన ఇల్లు. అందులో ఉండడానికి నాకెంత హక్కుందో నీకు అంతే ఉంది. వచ్చి ఉండు అన్నాడు తమ్ముడు నిజాయితీగా. ఇది ఉండడానికి ఉండే హక్కులు గురించి సమస్య కాదు. మీ బావగారు కూడా ఉండమంటున్నారు కానీ పొమ్మనటం లేదు కదా. అసలు విషయం ఏమిటంటే నా తండ్రి కట్టించిన ఇల్లు నాది కాదు. ఆఖరికి నా భర్త కట్టిన ఇల్లు నాది కాదు. ఈ విషయం మీరందరూ తలో విధంగా నాకు తెలియజేశారు అంది, ఏ ఉద్రేకం చూపించకుండా. ఆమె ఎంతో మదనపడి తీసుకున్న నిర్ణయం తన ఇంట్లో తను ఉండడం. అదంతా ఎందుకు కానీ పదా ఇంటికి పోదాం అన్నాడు. అది మన ఇల్లు కాదురా, అది నీ ఇల్లు. అక్కడ నేను అతిథిని, మీ బావగారింట్లో దాసిని. అది మన ఇల్లు అని నువ్వు అన్నా మీ ఆవిడ ఒప్పుకోదు. నాన్నగారే ఒప్పుకోలేదు. విల్లులో నాకు కూడా భాగం ఎందుకు రాయలేదని అడిగిన రోజున అంది నిరూష. అందులో కోపం లేదు, సత్యాన్ని వ్యక్తం చేస్తున్న దృఢత్వమే కానీ నిరూష తండ్రి స్వయం కృషితో పైకొచ్చాడు. కూతురికి 18 సంవత్సరాలు రాగానే పెళ్లి చేశాడు. కొడుక్కి పెద్ద చదువు చెప్పించాడు. మిగిలిన కొద్ది డబ్బులో ఇల్లు కట్టి పింఛన్తో బతుకు వెళ్లదీశాడు. కొద్ది సంవత్సరాలకే పోతాడు అనగా ఆయన విల్లు రాశాడు. అది తన సొంత దస్తూరితో, పూర్తి ఆరోగ్యంతో, ఎవరి ప్రోద్బలమూ లేకుండానే.
అది తను ఆరోగ్యంగా ఉన్నప్పుడు కూతురికి, కొడుక్కి, భార్యకి చదివి వినిపించాడు. నిరుషాకి అప్పటికి పెళ్ళై 25 సంవత్సరాలైంది. ప్రపంచం కొద్దిగా బోధపడింది. అందువల్ల నిరుష ధైర్యంగా తండ్రిని, నాన్నగారు, మీ స్వార్జితంలో మీ కూతురైన నాకు వాటా లేదా అని అడిగింది. నిరుష ప్రశ్నకి తండ్రి ఆశ్చర్యపోయాడు. ఆయన నిరుష ఆ ప్రశ్న అడుగుతుందని ఊహించలేదు. కానీ జవాబు చెప్పాల్సిన బాధ్యత ఉందని గ్రహించాడు. చూడు తల్లి, తమ్ముడికి నీకంటే ఎక్కువ చదువు చెప్పించాను నిజమే, కానీ నీ పెళ్ళికి పురుళ్ళకి పుణ్యాలకి ఖర్చు పెట్టిందేమీ తక్కువ కాదు. అందుచేత వాడి చదువుకైన ఖర్చుకి నీ మీద అయిన ఖర్చులకి ఒక విధంగా చెల్లు అని జవాబు చెబుతుండగా, నాన్న, నా పెళ్లిలో నా మీద పెట్టిన ఖర్చు నాకు అర్థమవుతుంది. నా భర్తకి ఇచ్చిన బహుమానాలు కూడా నా మీద పెట్టిన ఖర్చుగానే లెక్క పెట్టడం అన్యాయం అంది. ఆ పైన ఆమె అడిగిందనో లేక ముందరే అనుకున్నాడో గాని ఆమె తండ్రి ఆమె వెళ్ళే లోపల ఓ 10,000 రూపాయలు ఆమె పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ వేశాడు. ఆ తర్వాత ఆయన ఏడాదికి పోయాడు. గోపాలంకి తండ్రి విల్లు విషయంలో ఆ రోజు జరిగిన చర్చంతా గుర్తుకు వచ్చింది. అందుచేత అది నా ఇల్లు కానీ నీ ఇల్లు కాదంటావు. బాగానే ఉంది. పోనీ బావగారిల్లు నీ ఇల్లే కదా, అక్కడ ఉండు, ఇక్కడెందుకు అన్నాడు గోపాలం. అది నా ఇల్లు కూడా అని వచ్చి మీ బావగారిని అనమను. ఇల్లు తుడవడానికి, ముగ్గులు పెట్టడానికి, తోరణాలు కట్టడానికి, భర్త శ్రేయస్సు కోరి పూజలు పునస్కారాలు చేయడానికి కాక నా మాట చెల్లే నా ఇల్లు అని నాకు ఇష్టమైతే నా వాళ్ళు వచ్చిపోయే హక్కులు నాకా ఇంట్లో ఉన్నాయని మీ బావగారిని చెప్పమను. తక్షణమే వెళ్తాను. పోతే నన్ను కన్నతండ్రి కట్టిన ఇల్లు నాది కాదు అన్న విషయం ఆనాడే తేలిపోయింది. అది తిరగ తోడవద్దు అంది నిరుష. గోపాలం అక్కడ భోంచేసి బావగారైన తిరుపతి దగ్గరికి వెళ్ళి తన రాయబారం విఫలమైందని చెప్పాడు. తిరుపతి వెంటనే వెళ్ళలేదు నిరుష ఇంటికి. తన భార్య విడిగా ఉండడం గురించి అందరూ అడుగుతుంటే అవమానంగా ఉందని ఓ 10 రోజుల తర్వాత తిరుపతి నిరుష ఇంటికి వెళ్ళి ఇంటికి రా అన్నాడు. ఎవరింటికి అని అడిగింది నిరుష. మన ఇంటికి అన్నాడు తిరుపతి. అది మన ఇల్లు అన్న విషయం మీ నోట మొదటిసారి వింటున్నాను అంది నిరుష. ఎప్పుడు కాదన్నాను? 1,00,000 సార్లు. నిరుష ఒక్కో సందర్భం చెప్పుకువచ్చింది. తిరుపతి నిరుష పుట్టింటి విషయం వచ్చినప్పుడల్లా మీ ఇంట్లో అట్లాగేమో గాని అంటూ ఉంటాడు. అట్లాగే నిరుషాని వేరు చేస్తూ మా ఇంట్లో అట్లా కాదు అంటూ ఉంటాడు. ఎన్నాళ్ళైనా మీ మాలు పోయి మన అన్న మాట ఏర్పడలేదు. ఏదన్నా భేదాభిప్రాయం వ్యక్తం చేస్తే ఇది నా ఇల్లు, నా ఇంట్లో నా మాటే నెగ్గాలి అనేవాడు. నా పుట్టింట్లో ఇది నా ఇల్లు అంటారు, మీరు కాదంటారు. మీరేమో నా పుట్టింటి గురించి ఎప్పుడు మాట్లాడినా మీ ఇల్లు మీ ఇల్లు అంటూ ఉంటారు. ఈ రెండింటిలో ఏది నా ఇల్లు అని అడిగింది నిరుష ఓ రోజు.
ఆడవాళ్ళకేమిటి, అన్నీ వాళ్ళ ఇల్లే అంటూ తిరుపతి దాన్ని హాస్యంలోకి దింపి కొట్టిపారేశారు. ఎప్పుడైనా నిరుష అత్తగారు వస్తే ఆవిడ తిరుపతి కలిసి నిరుషాని పరాయిదాన్నిగా చూస్తూ ప్రవర్తించేవారు. వాళ్ళ ఆస్తి విషయాలు తలుపు వేసుకుని నిరుష వినకూడనట్టు మాట్లాడుకునేవారు. ఆవిడ తనలాంటి కోడలే కదా, ఆవిడ ఎట్లా ఈ ఇంట్లోది అయింది, తను ఎట్లా పరాయిదైంది? బహుశా తన కొడుకుకి తను ఇంట్లోది, తన కోడలు పరాయిదవుతుందేమో, అట్లా కానీకూడదు అనుకుంది నిరుష. అందుకని ఆమె కొడుకుని కోడలికి దూరం చేయాలని ప్రయత్నించలేదు. కానీ ఒకసారి మాత్రం భర్తతో కూతురు తరపున పోట్లాడింది. అది కూడా మీకు పుట్టిందే, మీ సంపాదనలో దానికి భాగం ఉంది, రెండిళ్లలో ఒక ఇల్లు దాని పేరున పెట్టండి అంటూ. దానికి కారణం నిరుష తండ్రి పోయాక కొన్నాళ్ళు తల్లిని తన దగ్గర ఉంచుకుందామనుకుంది. భర్త ఒప్పుకోలేదు. మీ తమ్ముడిదే బాధ్యత అన్నాడు. బాధ్యతలు వేరు, ఆపేక్షలు వేరు అంది నిరుష. మా అమ్మ మన బాధ్యత, మీ అమ్మ కాదు అన్నాడు తిరుపతి. బాధ్యతలు మనవి, అధికారాలు మీవి. బాగుంది. ఇది మీ ఇల్లు, ఆవిడ మీ అమ్మ, ఆవిడ మీ బాధ్యత అంది నిరుష. ఇక్కడ నీకే బాధ్యత లేకపోతే మీ ఇంటికి పో, ఇక్కడ నువ్వేం ఉండక్కర్లేదన్నాడు తిరుపతి కోపంగా, పని చెయ్యని పని మనిషిని పనిలో నుంచి మాన్పించే ధోరణిలో. నిరుష ఏమీ మాట్లాడలేదప్పుడు. కానీ కూతురు విషయం వచ్చేసరికి తన కూతురు తన అల్లుడి వల్ల అటువంటి అవమానం పొందరాదని, ఆర్థికంగా భర్త మీద ఆధారపడే భార్యని భర్త గౌరవంగా చూడకపోవడానికి ఎక్కువ అవకాశం ఉందని ఆమెను నమ్మి కూతురికి కొడుకుతో సమానంగా వాటా పెట్టమంది. అప్పుడు కొడుకు పోట్లాడాడు. కోడలు ఇదెక్కడైనా ప్రపంచం మీద ఉందా? ముసలితనంలో మీ ఇద్దరినీ చూసుకునేది మేమా తనా అని అడిగింది. నిరుష కోడలికేసి జాలిగా చూసింది. ఆ పైన నెమ్మదిగా మాట్లాడడం మొదలుపెట్టింది. మగవాళ్ళు చాలా తెలివైన జాతి. అందుకనే ఇన్ని యుగాలు మన మీద పెత్తనం చలాయిస్తున్నారు. మనని మచ్చిక చేసుకున్నారు. ఇంత గడ్డి పడేస్తే చాకిరీ చేసే ఎద్దుకి మనకి పెద్ద తేడా లేదు. కొత్త బానిసని లొంగదీసుకోవడానికి పాత బానిసల్ని వాడటం ఓ టెక్నిక్. ఇంటికి కొత్తగా వచ్చిన కోడల్ని అత్త ఆడపడుచులు కలిసి వంచుతారు. తర్వాత ఆ ఇంటి కోడలు ఆడపడుచుల్ని ఆస్తి విషయంలో వంచిస్తుంది. ఇదంతా మగవాడు తన స్వార్థంతో మన చేత చేయిస్తున్నదే. దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్లు మగవాళ్ళు ఆస్తులు పంచుకుంటారు. నా భర్త మరదలు నా ఆడపడుచులకి వాటా పెట్టమన్న రోజున బాధపడ్డాను. ఈరోజు నా కూతురి కోసం నోరు విప్పాను. నువ్వు అడ్డుపడుతున్నావు. ఇప్పుడు ఇలా మనం ఒకళ్ళ కళ్ళు మరొకళ్ళం పొడుచుకుంటూ ఉంటాం. ఈ ఇంటికి నువ్వు నేను, నా పుట్టింటికి నా తల్లి మరదలు, నా అల్లుడింటికి నా కూతురు ఏ హక్కులు లేని నౌకర్లం. ఎక్కడో నూటికి ఒకటి అరా అదృష్టవంతురాలు ఉండొచ్చు, లేరనను. కానీ మనసులో చాలామందికి అత్తిల్లు మనది కాదు, పుట్టిల్లు మనది కాదు.
కానీ నిరుష ఆ రోజు కూడా భర్త ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోదాం అనుకోలేదు. లోకం మీద ఉన్నదే కదా అని సర్దుకుంది. తిరుపతి అక్కగారు వస్తున్నట్లు ఉత్తరం వచ్చింది ఆ తర్వాత. నాకు కుదరదు, నువ్వు పర్మిషన్ తీసుకుని త్వరగా ఇంటికి వచ్చేయి, మా అక్క వచ్చేసరికి కాస్త ఇంట్లో ఉండు అని తిరుపతి ఆఫీస్కి వెళ్తూ నిరుషాతో చెప్పాడు. వాళ్ళ అక్క వస్తానన్న రోజున. ఆమె వచ్చే రైలు మధ్యాహ్నం 3ంటికి వస్తుంది. ఇంటికి వచ్చేసరికి 4 అవుతుంది. తిరుపతి ఆఫీస్కి వెళ్ళాక నిరూష గబగబా తయారై తన ఉద్యోగానికి బయలుదేరింది. బయలుదేరుతూ ఎందుకైనా మంచిదని ఇంటి తాళం చెవి పక్కింట్లో ఇచ్చింది. మధ్యాహ్నం 3ంటికే పర్మిషన్ తీసుకుని ఇంటికి బయలుదేరింది. దారిలో ఆమె ఎక్కిన రిక్షా తిరగబడి కాలికి బాగా దెబ్బ తగిలింది. రోడ్డు మీద జనం ఆమెను ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ ఎక్స్రే తీసి ఫ్రాక్చర్ అవ్వలేదని నిర్ధారణ చేసి కాలుకి కట్టు కట్టి పంపించారు. అప్పటికి 5 దాటింది. ఆమె కొంచెం కంగారు పడినా పక్కింట్లో తాళం చెవి ఇచ్చి వచ్చినందుకు ధైర్యం తెచ్చుకుంది. మరో రిక్షాలో రిక్షావాడు సాయంతో ఎక్కి ఇంటికి వచ్చింది. రిక్షావాడే సాయం చేసి దింపాడు. అతనికి డబ్బులిచ్చి నెమ్మదిగా నిరుష లోపలికి నడిచింది. కట్టు చీరచాటునుంది. అది తిరుపతికి కనిపించలేదు. ఆమె ఇంట్లోకి అడుగు పెడుతుండగా తిరుపతి వస్తున్నావా? పెళ్లి నడకలు నడుచుకుంటూ నెమ్మదిగా ఆలస్యంగా వస్తే ఇంటికి వచ్చిన వాళ్లే చచ్చినట్టు అన్నీ చేసుకుంటారని నీ ఉద్దేశం అన్నాడు. తిరుపతి మాటలన్నీ పట్టించుకోకుండా, వదినగారు మీకు పక్కింటి ఆవిడ తాళం చెవి ఇవ్వలేదా అంటూ వదినగారిని నిరుష పలకరించింది. ఆవిడ జవాబు చెప్పలేదు. అప్పుడు దారిలో అంటూ తన భర్తకి సంజాయిషీ ఇవ్వబోయింది. స్నేహితులు తగిలారు. అంతేగా, రోజు కంటే ముందు రమ్మంటే ఆలస్యంగా వచ్చావు. నీకు నా మాట అంటే లెక్కలేదు. నా మాటలంటే లేకపోతే నా ఇంట్లో ఉండక్కర్లేదు, వేరే ఇల్లు చూసుకుపో. ఇక్కడ నాతో కాపురం చేయదలుచుకుంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని కాపురం చెయ్యి అని తిరుపతి నిరుషాని దులిపేశాడు. తిరుపతికి కోపం రావడం నిరుష అర్థం చేసుకోగలదు. కానీ తిరుపతి కనీసం ఆలస్యం ఎందుకైంది అని అడుగుతాడు అనుకుంది. ఆమెకి దెబ్బ తగిలి కట్టు కట్టించుకొని వచ్చిన విషయం తెలుసుకొని అయ్యో పాపం అంటాడు అనుకుంది. ఆమెకి పుండుకి కారం రాసినట్టు అయ్యాయి అతని మాటలు. ఆ మర్నాటికి తిరుపతి బుర్రలోకి ఆ క్రితం రోజు నిరుషాకి దెబ్బ తగిలిన సమాచారం తెలిసింది. తప్పు చేసినట్టు అర్థమైంది. కానీ హాయిగా ఇంట్లో కూర్చోలేక వీధులట్టుకుని తిరిగితే దెబ్బలు తగులుతాయి, మానభంగాలు జరుగుతాయి అన్నాడు. తిరుపతికి ఆ పరిస్థితిలో ఏమనాలో తెలియలేదు. కనీసం ఏమనకూడదో తెలిసి ఉండాల్సింది. దాంతో నిరుష మనసు పూర్తిగా విసిగిపోయి ఇల్లు వెతుక్కుని అతని ఇంట్లో నుంచి బయటపడింది.
నిరూష భర్త ఇంట్లో నుంచి బయటకు వచ్చిన నెల రోజులకి తల్లిని ఒప్పించి తీసుకెళ్లడానికి కొడుకు ప్రకాష్ వచ్చాడు. అమ్మా, పోనీ వచ్చి నా దగ్గరుండు. నీ ఇంట్లో ఉంటే నీ ఉద్యోగం ఏమవుతుంది? ఉద్యోగం వదులుకొని వచ్చినా నీ ఇంటి పద్ధతి నాకు పడదు. నీది కంపెనీ ఉద్యోగం. నువ్వు నీ భార్య పార్టీలకు వెళ్తారు, పార్టీలు చేస్తారు. అవంటే నాకు పడదు. అవి మానమంటే మీరు మానరు. నా కోసం మీ పద్ధతులు మార్చుకోలేరు కదా అంది నిరూష. అమ్మా, నా ఇంట్లో నా భార్యకు కానీ నాకు కానీ పూర్తి స్వేచ్ఛ ఉందా? ఏ ఇద్దరు మనుషులు కలిసి ఉండాలన్నా ఇద్దరు కొద్దిగా అయినా సర్దుకుపోక తప్పదు అన్నాడు. కావచ్చురా, కానీ నువ్వు నీ ఇంట్లో బానిసవు కావు అంది నిరుష. అమ్మా, మగవాడు డబ్బుకి బానిస, ఆడది మగవాడికి బానిస, భార్య భర్తకి బానిస, భర్త మొత్తం కుటుంబానికి బానిస. పూర్తి స్వేచ్ఛ ఎక్కడా ఉండదు. పరిస్థితుల్ని గుర్తించడమే స్వేచ్ఛ అంటారు అన్నాడు ప్రకాష్. నాకు పెద్ద విషయాలు అర్థం కావురా ప్రకాష్. వ్యవస్థ మారితే గాని మారనివి కొన్ని ఉన్నాయి నిజమే, కానీ కొందరు వ్యక్తులు మారటం ద్వారా మారగలిగినవి ఉన్నాయి. అలా వాళ్ళు మారితే మరికొందరి జీవితాలు రవ్వంతా సుఖమతమవుతాయి. మగవాళ్ళు మాటల్లో ప్రవర్తనలో కొంత అహంకారాన్ని వదులుకుంటే స్త్రీలకి ఓ మనసు ఉందని గుర్తిస్తే చాలు, స్త్రీల జీవితంలో మల్లెలు పూస్తాయి. చిన్నప్పుడు తండ్రి ఇంట్లోనూ, మధ్య వయసులో భర్త ఇంట్లోనూ, ముసలితనంలో కొడుకు ఇంట్లోనూ ఉంటూ వారి ఇష్టాలు గమనించుకుంటూ తనకంటూ కొన్ని ఇష్టాలు ఉన్నాయని మర్చిపోయి మనుగడ సాగించాల్సి వస్తోంది. నా ఇల్లు ఏది అనే దానికి సమాధానం వెతుక్కుంటున్నారు అంది నిరుష. ఇది నీ ఇల్లా అమ్మా అని కొడుకు ప్రకాష్ అడిగాడు. అవును, ఇక్కడ నా మాట చెల్లుతుంది అంది నిరుష. ముసలితనంలో ఏం చేస్తావు, అప్పుడైనా నా దగ్గరికి రావా అన్నాడు. నీ ముసలితనంలో నువ్వేం చేస్తావు? అదే నేను చేస్తాను. ముసలితనం అనేది ఆడవాళ్ళకే కాదు మగవాళ్ళకు కూడా వస్తుంది కదా. మరి మగవాళ్ళకి ఇది నా ఇల్లు, ఇష్టముంటే ఉండు లేకపోతే పో అని భార్యతో కానీ పిల్లలతో కానీ అనగలిగిన ధీమా దేనివల్ల వస్తుంది? అది దేనివల్ల స్త్రీకి లేదు? అంతేకాదు, అటువంటి ఇల్లు ఏర్పాటు చేసుకోవడానికి నేను ప్రయత్నిస్తే అది నిన్ను, మామయ్యని, నాన్నగారిని ఎందుకంత ఇబ్బంది పెడుతోంది? నిరుష వేసిన ప్రశ్నకి ప్రకాష్ సమాధానం చెప్పలేకపోయాడు. అసలు ఆమె ఇల్లు ఏది అన్న ప్రశ్న అతన్ని అతని ఇంటి దాకా వెంటాడింది. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.